బాత్రూమ్ పోయినావా లేదా? పొద్దు నుంచి పోయినావా లేదా?
బాత్రూమ్ బాత్రూమ్ తోటి పోకుండా ఉంటారా ఎవరన్నా?
పోయినావా? ఇప్పుడు వస్తుందా మళ్ళీ? నాకు సరిపోదు మరి,
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
దూపవుతుంది.
అమ్మ నీ అమ్మ పంది మొగ చెప్పు.
చూడు చూడు ఎట్లా తింటుండు చూడు.
పెడుతుంది రోజు విను.
పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటలు తింటాడు.
అమ్మా ఊరికే తలకాయ తింటావు నువ్వు. రోజు ఆఫీస్లో ఉండవు, ఆఫీస్కి వెళ్తావు, నీకు తెలియదు. Hello guys, welcome back again to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో. గైస్, నేను వీడియో ఏంటో చెప్పను, చూడండి, ఎవరికైనా స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మంచి ఫన్ మిస్ అవుతారు. చలో let's go. ఏయ్ ఏయ్ తినవా? అన్నం
అన్న ఆకలి అవుతుంది. ఆ మమ్మీ లేదుగా,
లే, తిందాంలే.
మమ్మీ రాని
మమ్మీ ఎందుకు రోజా పెడుతుందిలే.
రోజా పెడతా పెట్టుకోనమ్మా.
రోజా రోజా అన్నం దే,
ఏమైంది?
అన్నం తీసుకురా నాకు. రెడీ చెయ్యి అమ్మా, ముందు ప్లేట్లుదే.
అమ్మ
ఇక్కడ కింద వచ్చదా
చేయి కడుకోవద్దా? చేయి కడుకోవద్దా?
కడుకున్నాము.
చేయి కడుకోకుండా కూర్చొని తింటావు కదరా నువ్వు.
ఉరుకు ఉరుకు ఉరుకు
ఏ తినవేంద్రా, నీకేదన్నా
తెస్తుంది తెస్తుంది.
ఇంకా తీసే ఆమె గంటలు గంటలు చేస్తాను. ఈ అమ్మ ఖాళీ ప్లేట్ తెచ్చింది ఏది? ఖాళీ ప్లేట్ తెచ్చింది ఏది?
అన్నం ఏది?
అన్నం ఏది? ఆడికి అన్నం ఏదా మా అమ్మ? ఏమో ఈ అమ్మ నేను తింటున్నా, నీ ఇష్టం.
తే తే అన్నం దే. ఈ ప్లేట్ ఇచ్చాను కదా, ఎందుకు? ఎవరిది ఇవాళ? ఎవరిది?
ఆద్యది ఆద్యది.
ఏంద్రా అది?
సరే,
ఏంద్రా అన్నం ఏది రాడా?
అన్నం కూడా తింటారు.
అన్నం ఏమి తింటున్నా? అన్నం ఏదిరా దాంట్లో?
ఏందది కనిపించట్లే?
ఏంద్రా అది?
ఏందది? దొడ్డికి దొడ్డికి దొడ్డికి.
దొడికి దొడికి తింటున్నావు?
ఏంది రోజు? ఏ ఏంది గేమర్ నువ్వు నీ ఓరక్షం. ఏయ్ కొంచెం వాటర్ పెరుగు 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 తీసుకురా కొంచెం పెరుగు.
ఏ ఏంద్రా అది?
ఏది డాడీ కనిపించలే?
ఏంద్రా అది? అన్నం
ఆద్య ఆద్య బాత్రూమ్ అది.
వాసన అవుతుంది,
బాత్రూమ్ దొడ్డికి వాసన రాదా? ఏమొస్తుంది?
దొడికి పోయింది తింటున్నావా? అమ్మ ఓకే మనిషి కాంటున్నా నువ్వు.
ఏ ఇట్లా ఏమైంది డాడీ?
నన్ను అన్నం తినని తిననివా?
తిను, నిన్నోడు గెలుతుడు.
అది అట్లా గలీజ్ అంతా ప్లేట్లో పెట్టుకొని కూర్చున్నావు రా.
ఏం గలీజుందాడా? ఇది ఇప్పుడు నాకు సరిపోదు, కొంచెం తీసుకురా పోనీ.
ఏంద్రా అది? అన్నం కాదురా అది.
పోయి
ఎవడప్పుడు నేను అన్నం తినాలి వద్దా? ఇంటికి పో, అదే బయటికి పో.
ఏమైందా? ఎందుకు వదులుతున్నావు?
ఏం తెచ్చినావా ఆయనకి? ఏంటది
నేను రోజు తింటాము.
ఆయన రోజు అది తింటుండు,
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
వాసన వస్తుందిగా
రోజు అది తింటుండు ఆయన.
దగ్గర నా దగ్గర ఇది నాకు సరిపోదు.
రోజు. ఏయ్
ఇది నాకు కొంచెం బాత్రూమ్ అయినా పొద్దు నుంచి పోయినా బాత్రూమ్కి బాత్రూమ్ పోయినావా లేదా? పొద్దు నుంచి పోయినావా లేదా?
బాత్రూమ్ బాత్రూమ్ తోడి పోకుండా ఉంటారా ఎవరన్నా?
పోయినావా? ఇప్పుడు వస్తుందా మళ్ళీ? నాకు సరిపోదు మరి.
అమ్మాయి ఏం టార్చర్.
దూపవుతుంది.
అమ్మ
ఏంది నువ్వు తింటుంటే అంటున్నా ఉమ్మ ఉమ్మ అని అంటున్నానా?
వాసన వచ్చి పాడైతుంది అది.
కాదు కాదు, నువ్వు తింటుంటే అంటున్నా ఉమ్మ ఉమ్మ అని.
అది అన్నాము
మరి ఇదే ఇది అన్నమే.
ఇగో
అన్నం కాదు అది, ఆ పిల్ల తోటికి పోయిందట.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.
నాకు అన్నమే అయ్యా బాబాది. దొడ్డిగా తింటే రోజు నీకు తెలియదేమో. చెప్పవే, కూర్చోవేరా
ఆయన రోజు అది తింటుండు మామయ్య, నీకు తెలియదా? తెలియదా నీకు?
అమ్మా ఊకే
మనుషులకు కాదులా మీరు, కుక్కలు పందులు తింటాయి అవి.
దా.
మేము అన్నమే తింటున్నాం, ఆయన ఒక్కడే అట్లా తింటుండు, హెల్త్కి మంచి.
మరి ఆయన కాదు, నాకు ఎందుకు పెట్టావా అన్నం? అది
ఆయన
కాదు ఏయ్ ఇప్పుడు సరిపోదు నాకు,
నాకు కంపు వాసన వస్తుంది.
ఏంది మామయ్య,
సరిపోదు. కొంచెం కొంచెం నువ్వు పోయి లింపుకొని రా, ప్లేట్ ఇస్తా.
సరిపోదా?
బాత్రూమ్ పోయి కొంచెం కొంచెం
ఏ ఏ నేను కొడక సస్తా ఇప్పుడు, నాకు మొత్తం వాసన వస్తుంది.
అది మంచిది మామయ్య తింటే.
నువ్వు తిరిపో అమ్మ అవలమ్మకం చెప్పు.
అలాగే కొడుకు కొడుక్కి అన్నం పెట్టాలని తెలియదా నీకు? కొంచెం కడుపు నిండా పెడదామని
ఇది పో, అటు అటు పడేయరా
కాదు, ఒక నిమిషం ఆగు. కొడుక్కి కడుపు నిండా పెడదాం తెలియదా? తెలుసా తెలియదా? కడుపు నిండా తినిపిద్దామని.
అన్నం తిను.
ఇప్పుడు నాకు సరిపోదు ఇది, పోయి లింపుకొని వస్తే తింటా. పో బాత్రూమ్ పోయి లింపుకొని రా పో, నడు.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
నీ అమ్మ నాకు అన్నం వద్దు, నా పెట్టవద్దు. నేను తిను,
ఏ తిను మామయ్య.
డాడీ నాకు కోపం.
నేను తిన అన్నం కూడా తిన నేను.
అరే
అరే ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏ చెంపలు పడతాయి నీ అమ్మ తిక్క ముఖం దానా.
అది తింటే ఏమైంది చెప్పు ఇప్పుడు?
నువ్వు తినిపో, కంపు వాసన వస్తుంది పాడుగాను
నీకేమైంది, ఎందుకు ఇట్లా వదులుతున్నావు చెప్పు ఫస్ట్.
కాదు, ఏ నన్ను ఇన్సల్ట్ చేస్తున్నాడు అన్నం తినడానికి రేపు ఇవాళ నుంచి.
వాసన వస్తుంది అది.
చల్
ఏ చదువా
నాకైతే అట్లనే ఉండాలి ఆయన.
నువ్వు నా ప్లేటు నెట్ట కట్టు దగ్గర రా.
అన్నం తినరా నువ్వు.
నేను తింటా, నేను తింటా. సరే ముక్కు ముక్కు మూసుకుని కూర్చో. ఇటు ఇటే కూర్చో, ముక్కు మూసుకో.
నేను చూడరా కక్క వస్తుంది, నా మాట కక్క వస్తుంది బా.
తింటా అనిపిస్తుంది ఈ అమ్మ. చూడక నిన్ను చూడమంటాడు.
నేను నీకు అడిగా ఉండను, వాసన వస్తుంది.
నేను తిను పట్టు, పట్టుకో, నీ ప్లేట్ పట్టుకో, నీదే చేత చేత పట్టుకో.
నేను తినని అన్నం కూడా నాది కూడా తినని, నాకు కక్క వస్తుంది.
నీ అన్నం నువ్వు పట్టుకో మామయ్య, పట్టుకో మామయ్య నీ అన్నము.
లే పట్టుకోను, నాకు మొత్తం ఎటనో అవుతుంది, నా వాసన వస్తుంది పాడుగాను.
చూడు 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 ఎట్లా తింటుంది చూడు, చూడు అట్లా తాగాలి.
నీ అమ్మ పంది మొగ చెప్పు. ఏడికి పోయి అమ్మ
ఇదన్నా టానిక్ కాదు, అయితే బలం రావడానికి.
జడపుట్టి అమ్మ
ఏ
నాకొద్దురా, నేను కూర్చోను, నాకొద్దు, నేను
కూర్చో కూర్చో డాడీ, నాకు కోపం తెప్పలే.
కూర్చో మామయ్య,
చూడనురా,
నువ్వు కూర్చో ఫస్ట్.
కూర్చో మామయ్య.
నేను కూర్చోను.
ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు?
కాదు నీకు కొంచెం వెళ్తే అడుగు ఆద్య కాడికి పోయి
మాతో కూడా
పడుకుంది ఆద్య.
ఒకసారి దాని డైపర్ ఏ ఆగు, అదే డైపర్ లేపు చూడు, కొంచెం పోసిందేమో ఏమన్నా తొందరగా సరిపోదు నాకు.
యాడి
ఏమన్నా ఉప్పు ఉప్పు తక్కువైంది. డాడీ నాకు కోపం తెప్పి
లేదు మొత్తం వేసుకోవచ్చు ఇంకేడు, మొత్తం వేసుకోవచ్చు ఇంకేడు.
లేకపోతే తగ్గి నేను పోతా బయటికి.
నాకు
నాకు దగ్గర నాకు కొడుకు వస్తావు.
ప్రశాంత ప్రశాంతం కొంచెం తిందాం. నాకు
తిను అన్నం తిను,
ఏ ఆరు నేను మర్యాదగా చెప్తున్నా నీకు, నా దగ్గర రాకు. నువ్వు తింటే సపడగా తిను అక్కడ.
సరే పేరు నువ్వు తిన తినకు తినకు పేరు పట్టుకో.
నువ్వు కూడా తిను నీ అన్నము.
పట్టుకుంటా, నేను దూరంగా ఉంటా.
ఆయన ఆయన తింటాడు, నువ్వు తిను కూసో. ఇంకేం దూరం జరుగుతా మామయ్య? అటు జరు.
ఏయ్ అటుపోరా అసలు ఈ అమ్మ దారిద్రముడు ఈ పందులు కుక్కలు అవి తినేది రాదు పాకనకు.
నాకు కోపం తెప్పియకు. నేను తింటున్నా ప్రశాంతంగా, నీకేం నొప్పి? నీకేం నొప్పి?
అక్కడ పోయి తినిపో, నా దగ్గర ఎందుకు కూర్చున్నావు?
నీకేమన్నా ఇద్దరు కలిసి తిందామని చెప్పిన స్టార్టింగ్లా అన్నమే నీకు అది అన్నం, నాకు ఇది అన్నం.
అంటే అన్నం తింటాం అనుకున్నా, ఇంకా ఇట్లా గడ్డి తింటాం అనుకున్నా. అరే వాసన వస్తుంది అది, నా దగ్గర నాకు చెప్తున్నా.
చీ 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 చీ.
యారు ఎవడు చావా ఎక్కడ చావాలి ఇప్పుడు?
ఇప్పుడు నీ ప్రాబ్లం చెప్పు నాకు. ఒకటే ఒకటే కాదు, నీ ప్రాబ్లం చెప్పు.
ఏమైనా నీకు?
నీ ప్రాబ్లం ఏంది?
నాకు పడదు అది.
ఏం ఏం పడదు?
ఇదేంద్రా వాసన వస్తుందిరా.
ఇదేంది? ఆద్య ఆద్య బాత్రూమ్ పోతా రోజు, అది తీసుకొని వచ్చి అది ఏం చేస్తుంది? ఫ్రిడ్జ్ లో పెడుతుంది. అది అది ఏం చేస్తుంది? ఫ్రిడ్జ్ లో పెడుతుంది. అది పెడుతుంది రోజు.
పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటలు తింటాడు.
విను అమ్మా ఊరికే తలకాయ తింటావు నువ్వు. రోజు ఆఫీస్లో ఉండవు, ఆఫీస్కి వెళ్తావు, నీకు తెలియదు. ప్రశాంతంగా నీ పక్కన కూర్చొని తిందామని నేను హ్యాపీగా వస్తే నువ్వు కొడుకున్నా తండ్రి పక్కన కూర్చొని తినాలని.
మరి ఇప్పుడు నా ముందు ఎందుకు తింటున్నావు నువ్వు? అయ్యా పో, అక్కడ పో, హ్యాపీగా తినిపో. ఇట్లా కాదు కూడా ఇట్లాంటివి తింటారా నీ అమ్మ నా ముందరా?
డాడీ నేను తింటుంది నాకు ఇన్సల్ట్ చేయకు.
ఏయ్ నాకు ఇగో కోపరాని కొడక ప్లేట్ ఇట్లా జరుగుతా ఇప్పుడు.
నాకు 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 బాధ అవుతుంది. తినబుద్ధి కాదు.
అక్కడ పడైపోరా ఇది.
ఏంది పడేసేది? తింటా అంటుంటే
అమ్మ ఎవడి జాడ దొరికిండు మనిషికి గాడిది అయ్యి.
నాకు ఒకసారి పోయి చూడు పో, డైపర్ లేపి చూడు, నాకు సరిపోయేది.
చూసిన ఇందాకనే.
అమ్మా బాత్రూంలో మిగిలిందేమో చూడు, బాత్రూంలో సగం సగం పోస్తారు కదా కడగకుండా.
అబ్బా అబ్బా
కాదు నువ్వు పోయినప్పుడు మొత్తం నీళ్ళు పోసినావా బాత్రూమ్ పోయినప్పుడు?
అమ్మా అరే నాకు తలకాయ ఖరాబ్ అయిందిరా, నాకు పిచ్చి లేస్తాడు.
ఇది ఒక్కటి చెప్పు డాడీ, నువ్వు బాత్రూమ్ పోయినప్పుడు నీళ్ళు మొత్తం పోసేసినావా?
నీళ్ళు పోయిపోతే ఒకటికి వస్తారా పోల్చిగా?
పోస్తావా? నీకు తింటాను తెలియదా? ఈ అమ్మ ఎవరినా
ఎవడు నీ అమ్మ తిక్కముడా వాడికి బాత్రూమ్ తింటారా ఎవడన్నా?
స్పూన్ దేవే ఇట్లా పోట్లే నాకు.
అంటే అక్కడైనా పోయి సావురా, అక్కడ తినిపో.
ఏమైంది డాడీ ఇట్లా చేస్తున్నందుకు నువ్వు కొత్తగా ఇప్పుడు
ఏ ఇదే మా దేకపోతే బెట చెప్పలు పుట్టి చేస్తాయి ఈ అమ్మ మనిషికి గాడిద ఇప్పుడు ఆడక
ఎందుకు? దానికి కొంచెం తింటాను కూడా, చాలా బాగుంటుంది.
అయి
ఇంకో నీకు షుగర్ ఉందా? మొత్తం ఇట్లా ఉంటుంది రోజు.
నాకు లేదు, మంట కూడా లేదు.
షుగర్ లేదు, బీపీ లేదు, షుగర్ లేదు.
ఇగో
మూడు రోజులు తిను, మూడు పూటలు సెట్ అయిపోతావు. దా కొంచెం ఒక ముద్ద తిను.
అబ్బా కూ కనుక మా
ఇంకో
షుగర్ మామయ్య, షుగర్ దెబ్బ తగ్గిపోతుంది మామయ్య.
నాకేమవుతుంది? నువ్వు తాగు, నువ్వు తిందా.
నాకే రోగాలు లేవు.
నాకు కూడా లేవు.
దా.
ఏ బాపు బాపు పడతావు వాడి పోరా, అటు పో
ఏ డాడీ, నేను తింటుంది, నన్ను ఇన్సల్ట్ చేయొద్దు ప్లీజ్.
తిను.
ఇటు చూడు, ఇటు చూడు.
అమ్మ నెమ్మడు చూడు,
ఇది చూడు మామయ్య,
నీ అమ్మ జీవితం, ఇటు చూడు.
నా తలకాయ ఖరాబ్.
చూడనీకే కూడా ఎందుకు మామయ్య నీకంత?
ఇంకో ఇటు చూడు, ఇటు చూడు.
అది చూడు,
ఏ ఏ ఏ బాకు మారు బా
ఆయన కూడా పోయి కొంచెం ముఖానికి.
వద్దు వద్దు, నాకు సరిపోదు.
మామయ్య
కొంచెం
కొంచెం తింటాడి. ఇంకో నేను తినట్లేదా? ఇంకో
నేను చస్తా ఇప్పుడు.
ఒక్క ముద్ద తింటాడు.
నేను ఇగో మా సాసి మారుతుంది కూడా. అరే చాలా పడతా
ఏం చేస్తున్నావు నువ్వు? నేను తినట్లేనా?
అటు పోరా నువ్వు, తినుపో, అక్కడ పో.
నేను తినట్లేనా? బా
నాకు వాంతులు వస్తున్నాయి నాకు.
ఏందైనా ఆయన ఆయన తొందర ఒప్పి తొందరగా
మామయ్య ఏంది మామయ్య ఎందుకు చెప్పు, నీ బాధ అని చెప్పు.
అమ్మ
ఏడికి పోతున్నావు? ఇట్రాను ఇట్రా, ఏంది చెప్పు.
ఎవడన్నా మనిషి పుట్టుక పుట్టిన వాళ్ళు అట్లా చేస్తారే?
ఎట్లా ఎట్లా?
ఆ పిల్లలు దొరికిపోయింది, పిల్లలు ఎట్లా పట్టుకొచ్చి నమ్మలో కూర్చుంటాడా?
పిల్లలే కాదు అందరిది తింటాడు, నీది కూడా తింటాడు, అత్తమ్మది కూడా తింటాడు, అందరిది తింటాడు, అందరిది తింటాడు.
నువ్వు కూడా తినిపో, నువ్వు కూడా తినిపో.
నేను తినుడు కాదు మామ, ఆయన తింటుండు.
సిగ్గులేదా నీకు పెడతాందుకు?
ఆరోగ్యానికి మంచిదంట, అందుకే పెడుతున్నాము.
ఓ
ఏంది మామయ్య,
అమ్మ
అది కూడా అందరం మనం తిన్నదే కదా.
మళ్ళీ కూడా తినరాదు, నువ్వు తినిపో.
ఏ ఇప్పుడు నేను తినమని అడిగిరా ఎవరన్నా? ఆడ కూర్చొని ఎందుకు ఇంత అవుతుంది నీకు?
కంపు వాసన వస్తుంది, నేను దగ్గర కూర్చొని అట్లాంటి చూడనే మంచివి.
నేను తినమన్నట్టే ఆయన తిడుతున్నావు.
ఏయ్ నాకు ఇగో నచ్చని నచ్చకుండా అటుపో నువ్వు, నువ్వు కూడా అటుపో.
దా కూర్చో. సరే కూర్చో, కూర్చో, ఆడ కూర్చో.
నడు.
అయిపోయింది.
ఏంటిది
ఇంకా కావాలి డాడీ, ప్లీజ్ డాడీ, ఒకసారి బాత్రూమ్ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అరే జర ఆడు వదిలిపెట్టరా, నేను రావురా.
ఒక్క బాత్రూమ్ రా, రెండు నిమిషాలు బాత్రూమ్. సరే నువ్వు పో, ఇగో ఇది పట్టుకో, ప్లేట్ పట్టుకో. ఇటు చూడు, ఇటు చూడు, ప్లేట్ పట్టుకో ఒకసారి పట్టుకో. ఏం చేయకు, ఏం చేయకు, నేను వెళ్ళిపోతా, వెళ్ళిపోతాను.
అబ్బో
ప్లేట్ పట్టుకో.
నువ్వేం చేయకయ్యా బాబు, జర నేను చెప్పింది వీడు ఒక్కసారి ప్లేట్ పట్టుకొని పోతా, పట్టుకో. అయిపోయింది, వేరే ప్లేట్ ఇది. కానీ ఇంకో పోయి నింపుకోట్రా, ఇంకో పోయి నింపుకోట్రా. నేను రెండు నిమిషాలు బయట పెట్టా.
ఏదైనా లింక్ వచ్చేది
ఫ్రెష్ ఫ్రెష్ తినబుద్ధి, వేడి వేడిగా
సస్తావు.
వేడి వేడి తినిపిరాడే.
ఈ అమ్మ
బయట కూడా అమ్మట్లేదు తిందామంటే.
కాయకథ ఎక్కువ మారు వాళ్ళకి ఎవడిగిరు ఎవరు ఎవరు
అమ్మ జీవితం కాదు. అమ్మ నాకు అన్నం కూడా పెట్టలేదు సరిగ్గా.
మనిషి గాడిది గాడిది మంచి రాక్షసుడు ముందు అడుగు, రాక్షసుడు ముందు అడుగు. అంత గలీజ్ గలీజ్ చేతలు చేస్తుండే ఇంట్లో. ఈ అమ్మ అవలాగాడు అన్న కూడా తిననీయలే నాకు.
ఏంది ఏంది ఇది?
ఏదిరా అట్లాంటివి
ఇది ఏందని కూడా పసుపు, ఇది పసుపు, పసుపు వాసన తెలియదా?
వాసన కూడా వస్తుందిరా.
ఒకసారి వాసన వాసన చూడు, ఏం వాసన వస్తుంది ఒకసారి పసుపు.
పెరుగు కలిపింది కాబట్టి అట్లా వస్తుంది.
వాసన చూడు ఫస్ట్, వాసన చూడు, వాసన చూడు, వాసన చూడు, ఏ వాసన చూడు ఫస్ట్.
కాదు, ఫస్ట్ కంపు వాసన వచ్చింది. ఏమో పో, నాకు ఏది వస్తలేదు.
ముక్కులు పెట్టుకో వస్తుంది, ముక్కులు ముక్కులు పెట్టుకో. ఇది
ఏం పడతారు ఎవరు?
పసుపు అంటుంటే అగో వీడియో వస్తుంది అక్కడ కనిపెట్టలే. చూడు అటు చూడు, మూల గారు చూడు, చరణ్ గారు చూపిరా. చూడు, నీ దొడ్డికి తింటాడా ఎట్లా? కాదు, నువ్వు అసలు మనిషివేనా? మనిషి కూడా దొడ్డికి తింటాడా?